Welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. టుడే ఏంటంటే ఫ్రైడే స్పెషల్ కదా. చూడండి, మా ఇంట్లో అయితే నేను పూజ అది చేసుకున్నాను, బాగా అలంకరించుకున్నాను అనమాట ముగ్గులు అవి. టుడే వ్లాగ్ ఏంటంటే మీకు స్పెషల్గా ఒకటి చూపిద్దామని చేశానండి. శుక్రవారం పూట మనం ఇంట్లో సాంబ్రాణి అది వేసుకుంటాం కదా, మంగళవారం శుక్రవారాల పూట వేసుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో ఉన్న పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోయి పాజిటివ్ వస్తాయన్నమాట. సో మా ఇంట్లో అయితే నేను ఇవాళ ప్రిపేర్ చేశానండి, అది కూడా మీకు చూపిద్దామని ఇవాళ అయితే మీకు చెప్దామని వచ్చాను. ఇంకా కొబ్బరివి ఉంటాయి కదండి, కొబ్బరి చిప్ప ఎండబెట్టిన తర్వాత కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, అది మనం పడేయకుండా దాన్ని ఎలా యూస్ చేయాలంటే అది మీకు చెప్తానండి. నేనైతే అది ఎండబెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద అయితే అది కాల్చేసాను అనమాట. అది ఎందుకు కాల్చాను ఏంటా అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇవాళ శుక్రవారం కాబట్టి స్పెషల్ డే కదా, మనకి సాంబ్రాణి అది వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది అన్నమాట అది. సో లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. అదైతే నేను కాల్ చేసుకున్నాను అనమాట. సాంబ్రాణి కడ్డీ లేదండి, ప్లేట్లో వేసేసాను. దాంట్లోనే కొబ్బరిది అది కాల్చేసాం కదా, అంతా బాగా స్ప్రెడ్ అయిపోవాలన్నమాట. అది కాల్చుకోవాలి. స్ప్రెడ్ అయిన తర్వాత అది కొంచెం మనకి బొగ్గులలాగా వస్తుంది, స్ప్రెడ్ అయిపోతుంది కదా. మనకి బొగ్గులు ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయండి, పల్లెటూరులో అయితే ఉంటున్నాయి కదా. సో మనకి తొందరగా యూజ్ అయ్యేది మాట. సో ఇవైతే బొగ్గులాగా రెడీ అయిపోయి ఇంకా మనం ఏం చేస్తాం, బొగ్గులు రెడీ అయిపోతే సాంబ్రాణి వేసేసుకుంటాం కదా. నేను కూడా అలానే వేసేసుకున్నాను సాంబ్రాణి. మా ఇంట్లో అయితే ఇవాళ శుక్రవారం పూజ బాగా జరుపుకుందండి. అందరికీ ఫ్రైడే శుభాకాంక్షలు. ఆ లక్ష్మీదేవి కటాక్షించాలి అందరికీ. మాది దేవుడి గది చిన్నది కదా, సో నేను అమ్మవారికి అయితే సాంబ్రాణి అది వేసేసాను, కొంచెం అలా సెట్ చేసి వేసాను అనమాట. అమ్మవారికి చాలా ఇష్టం సాంబ్రాణి. మనం ఏది పెట్టినా పెట్టకపోయినా అమ్మవారికి మాత్రం సాంబ్రాణి అంటే చాలా ఇష్టం అండి. సో మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాగా, ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సపోర్ట్ చేయండి కొంచెం. మా ఛానల్ చూస్తున్నారు, లైక్స్ కొడుతున్నారు, షార్ట్స్లో వీడియోస్లో కూడా చూడండి, ఓకేనా? అందరికీ మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Happy Friday. Today అయితే నా వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఫ్రైడే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి బాగా. ఈ టిప్ ఎలా ఉందో కొంచెం కామెంట్ చేయండి, ఓకేనా?